ఓం శ్రీ మాత్రే నమః. ఈ సమయంలో మీనరాశి వారి జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. మీరు మూడు అతిపెద్ద శుభవార్తలను వినబోతున్నారు. ఇది నూటికి నూరు శాతం నిజం. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టాలకు, అనుభవించిన అవమానాలకు, ఎదుర్కొన్న నష్టాలకు ఇక చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది. మీ అదృష్టాన్ని మీరే నమ్మలేనంతగా ఒక గొప్ప మార్పు రాబోతుంది. మీరు అనుకోకుండా నక్కతోక తొక్కినట్లే. ఇక మీ విజయయాత్రను ఎవ్వరూ ఆపలేరు. ఈ వీడియో మీ కంటపడిందంటే అది యాదృచ్ఛికం కాదు, అది దైవ సంకల్పం. మీ జీవితంలో రాబోతున్న భారీ మార్పునకు ఇదొక సంకేతమని బలంగా నమ్మండి. ఎందుకంటే గ్రహాల సంచారం మీ జీవిత గమనాన్ని మార్చేయటానికి సిద్ధంగా ఉంది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే, ఇన్నాళ్లుగా కెరీర్లో ఎదుగుదల కోసం, ఆర్థిక లాభాల కోసం, సమాజంలో ఒక మంచి గుర్తింపు కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సమయం ఒక సువర్ణ అవకాశం లాంటిది. మీకు సమాజంలో ఉన్నత స్థానం, కీర్తి ప్రతిష్టలు, అఖండ విజయం లభించబోతున్నాయి. జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ఒక్కో ప్రాముఖ్యత ఉంది. ఈ సంచారం వల్ల మీలో నిద్రాణంగా ఉన్న ఉత్సాహం అగ్నిపర్వతంలా బద్దలవుతుంది. మీ ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. ఈ సమయంలో మీకు లభించే అవకాశాలు సాధారణమైనవి కావు. అవి మీ జీవితాన్ని మార్చే సువర్ణ అవకాశాలు. ప్రతి అడుగులో విజయం, పురోగతి, ఆర్థిక లాభాలు మిమ్మల్ని వరిస్తాయి. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయటానికి, ఎప్పటి నుంచో మొదలు పెట్టాలని అనుకుంటున్న కొత్త పనులను ప్రారంభించటానికి ఇదే సరైన సమయం. ఈ సంచారం ప్రతి రాశిపై వేర్వేరు ప్రభావాలు చూపినా ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం అత్యంత ప్రయోజనకరంగా, శుభప్రదంగా ఉండబోతుంది. కాబట్టి ప్రియమైన మిత్రులారా, మీకు ఏ ఏ రంగాల్లో అదృష్టం కలిసి రాబోతుందో ఈ పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ రాముడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో ఈ రాశి వారికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. మిగిలిన రాశుల కంటే ఈ రాశివారు ఎంతో భిన్నమైన వారు. వీరిని పైపైన అర్థం చేసుకోవటం దాదాపు అసాధ్యం. కానీ ఒక్కసారి వారి మనసులోకి ప్రవేశిస్తే అంతకంటే గొప్ప స్నేహితులు, ఆత్మీయులు మీకు ఈ ప్రపంచంలో దొరకరు.
ఈ రాశి వారిలో అపారమైన శక్తి నిక్షిప్తమై ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. అదే తప్పుదారిలో పెడితే వినాశనానికి దారితీస్తుంది. సాధారణంగా వీరు ఎవరి జోలికి వెళ్లరు. వివాదాలకు, గొడవలకు వందడుగుల దూరంలో ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, నమ్మక ద్రోహం చేసినా లేదా వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా, ఊహకందని విధంగా ఉంటుంది. అందుకే వీరితో జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య పండితులు పదే పదే చెబుతారు. వీరు పైకి ఎంత కఠినంగా, గంభీరంగా, ఎవరినీ లక్ష్య పెట్టనట్టు కనిపించినా వారి లోపల సముద్రమంత భావోద్వేగాలు దాగి ఉంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే వీరు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. వారి అనుభూతిలో లోతు ఉంటుంది. వారి ముఖ్య లక్షణాలలో ఒకటి వారి రహస్య స్వభావం. వారు తమ మనసులోని విషయాలను, తమ ప్రణాళికలను అంత సులభంగా ఎవరితోనూ పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవటం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అహంకారులుగా, గర్విష్ఠులుగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారు తమ భావాలను, బలహీనతలను బయటపెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని, తమను తాము కాపాడుకోవాలనే ఒక సహజమైన భయంతో ఉంటారు. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకుని జీవిస్తారు. కేవలం తాము ప్రాణంగా నమ్మి అన్ని పరీక్షలలో నెగ్గిన కొద్ది మందిని మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తారు. ఈ రాశివారు చిన్నప్పటినుంచి చాలా కష్టాలను, అవమానాలను, నమ్మక ద్రోహాలను ఎదుర్కొన్నారు. వారి జీవితం పూలపానుపులాగా అస్సలు ఉండదు. ముళ్లబాటలోనే వారి ప్రయాణం మొదలవుతుంది. కానీ వారిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే వాటిని చూసి కృంగిపోయి కూర్చోరు. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా, ప్రతి అవమానాన్ని ఒక మెట్టుగా మార్చుకొని పైకి లేస్తారు. అందుకే ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా వారు వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్య మూలాల్లోకి వెళ్ళి దాన్ని పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం వారిని ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూనే ఉంటాయి. వారిని కింద పడేయొచ్చేమో కానీ ఓడించటం మాత్రం ఎవ్వరి వల్ల కాదు. కెరీర్లో వృద్ధి, ఆర్థిక లాభాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సమయం సువర్ణావకాశమే. మీరు పెట్టిన ప్రతి రూపాయికి రెట్టింపు ఆనందాన్ని, పదింతల ఆదాయాన్ని తీసుకురావటానికి లక్ష్మీదేవి సిద్ధంగా ఉంది. ఇప్పటి వరకు మీరెక్కడి నుంచైతే డబ్బు రావాలని ఎదురుచూస్తున్నారో ఆ డబ్బు అనూహ్యంగా మీ చేతికి అందుతుంది. చాలా కాలంగా ఆగిపోయిన పాత బాకీలు, మీరు ఎవరికైతే అప్పిచ్చి అది రాదని వదిలేసుకున్నారో వారే స్వయంగా మీ ఇంటికొచ్చి డబ్బిచ్చి వెళతారు. మీరు చేసిన పాత పెట్టుబడుల నుండి, షేర్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ నుండి అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. కొంతమందికి వారసత్వంగా ఆస్తి లేదా డబ్బందే అవకాశం కూడా బలంగా ఉంది.
తాతల నాటి భూమి అమ్మకం ద్వారా కానీ, లేదా ఏదైనా చట్టపరమైన చిక్కుల్లో ఉన్న ఆస్తి మీకు దక్కటం ద్వారా కానీ మీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మారిపోతుంది. కేవలం ఒకే జీతం మీద ఆధారపడకుండా సంపాదన పెంచుకోవటానికి మీకు కొత్త దారులు, ఆలోచనలు వస్తాయి. మీకున్న ఒక హాబీ, ఉదాహరణకు రాయటం, చిత్రలేఖనం, వంట చేయటం, ఫోటోగ్రఫీ వంటి వాటి ద్వారా కూడా డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. పార్ట్ టైం ఉద్యోగాలు, ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్టులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ నైపుణ్యానికి మంచి డిమాండ్ ఏర్పడుతుంది. ఈ అవకాశాలను చిన్నవిగా భావించి అస్సలు వదులుకోవద్దు. అవి భవిష్యత్తులో మీకు పెద్ద ఆదాయ వనరుగా మారే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా కాలంగా మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా వేధిస్తున్న ఒక పెద్ద అప్పును తీర్చే మార్గం దొరుకుతుంది. బ్యాంక్ లోన్స్ సులభంగా మంజూరు కావటం లేదా స్నేహితుల నుండి, బంధువుల నుండి అనుకోని ఆర్థిక సహాయం అందటం జరగొచ్చు. అప్పుల భారం తగ్గగానే మీ మనసు తేలికపడి ఇతర ముఖ్యమైన పనులపై శ్రద్ధ పెట్టగలుగుతారు. డబ్బు వస్తుంది కదా అని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు చేయొద్దు. ఈ సమయం పెట్టుబడులు పెట్టడానికి చాలా అనుకూలమైంది. భూమి, ఇల్లు లేదా స్థలం కొనటానికి ఇది సరైన సమయం. బంగారం మీద పెట్టే పెట్టుబడి కూడా మీకు భవిష్యత్తులో మంచి లాభాలను ఇస్తుంది. అయితే ఎవరి మాటలు నమ్మేసి తొందరపడకండి. తెలిసిన వారితో లేదా ఆర్థిక నిపుణులతో చర్చించి ఆ తర్వాతే నిర్ణయం తీసుకోండి. ఈ స్కీమ్లో డబ్బు పెడితే నెల రోజుల్లో రెట్టింపు అవుతుంది వంటి మోసపూరిత మాటలను అస్సలు నమ్మొద్దు. ఇక మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల విషయానికి వస్తే మీరు పనిచేసే చోట లేదా మీ వ్యాపారంలో మీ కష్టానికి, మీ నిజాయితీకి తగిన గుర్తింపు, ఫలితం దక్కే రోజులు వచ్చేశాయి. ఉద్యోగస్తులకు నేనెంత కష్టపడినా ఎవరు గుర్తించటం లేదు, నా కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరవుతోంది అనే బాధ మీకు ఇక ఉండదు. మీ పనిని మీ పై అధికారులు, మీ బాస్ గమనించి అందరి ముందు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇది మీకు ఎంతో ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మీకు ఒక కొత్త ముఖ్యమైన ప్రాజెక్ట్ను అప్పగించవచ్చు. అది మీ సామర్థ్యానికి, మీ నాయకత్వ లక్షణాలకు ఒక పరీక్ష లాంటిది. దీన్ని మీరు విజయవంతంగా పూర్తి చేస్తే ప్రమోషన్ లేదా జీతం పెంపు తప్పకుండా ఉంటుంది. కేవలం మీ హోదా పెరగటమే కాదు, ఆఫీస్లో మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీ సలహాలను, సూచనలను అందరూ గౌరవిస్తారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, మీ సహోద్యోగులు మీపై పుకార్లు సృష్టించే ప్రయత్నం చేయొచ్చు. మీరు అలాంటి వాటిని అస్సలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుపోండి. మీ కష్టసుఖాల్లో పాలు పంచుకునే నిజమైన స్నేహితులెవరో, నాటకాలు ఆడేవారెవరో మీకు ఈ సమయంలో స్పష్టంగా అర్థమవుతుంది. కష్టాల్లో ఉన్న ఒక స్నేహితుడికి మీరు సహాయం చేస్తారు. అది మీకు ఎంతో ఆత్మసంతృప్తినిస్తుంది. అయితే మీ విజయాన్ని చూసి, మీ డబ్బును చూసి మీ దగ్గరికి వచ్చే కొత్త స్నేహితుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు నివసించే ప్రాంతంలో లేదా సమాజంలో మీ గౌరవం, పలుకుబడి పెరుగుతుంది. మీరు చేసే మంచి పనులకు, సేవా కార్యక్రమాలకు నలుగురిలోనూ మంచి గుర్తింపు లభిస్తుంది. అర్థమైంది కదండి మీనరాశి వారి జీవితంలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతం ఏంటో? ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే, మీ మనసుకు ధైర్యాన్నిస్తే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. మీరిచ్చే ఆ ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది మీలాంటి వారి మిత్రులకు చేరుతుంది.
వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకుని జీవితం మీద కోల్పోయిన ఆశను తిరిగి పొంది నిరాశ నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవటానికి మీరొక కారణమవుతారు. ఒకరికి మంచి చేయటం వల్ల మనకు అంతకు మించిన మంచి జరుగుతుంది అనేది దైవ నియమం, ప్రకృతి సూత్రం. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనసును చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుని యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి ఆధ్యాత్మిక వీడియో, ప్రతి రాశిఫలం మీకు నేరుగా చేరుతుంది. ఈ ఛానల్ ద్వారా మీ జీవితానికి ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలను, గ్రహ సంచార ఫలితాలను, ఆధ్యాత్మిక రహస్యాలను మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యలన్నింటికీ సులభమైన, శక్తివంతమైన పరిష్కార మార్గాలను కనుగొనవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ మద్దతును అందించి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు సర్వం శుభం కలుగుతుంది.